వంద సినిమాలు ఫ్లాప్ అయినా మళ్ళీ సినిమా తీస్తుంటే అంత క్రేజ్ ఉన్న హీరో pawan kalyan garu. అలాంటి pawan kalyan గారి సినిమాలో మీకు బాగా నచ్చిన సినిమా ఏంటి, అందులో బాగా ఇష్టమైన పాట ఏంటి, ఆ పాట ఏంటి డీటెయిల్స్ చెప్పి ఆ పాట పాడాలి. అది pawan kalyan fans కోసం ఆబ్వియస్లీ.
ఒక్క నిమిషం. కొమరం పులి అనే మూవీ ఉంది కదా, అందులో మ్యూజిక్ ఏఆర్ రెహమానే కదా?
అవును.
ఓకే. ఆయన మూవీస్ అన్నీ కూడా ఒక్కొక్క మూవీ ఒక్కొక్క కాన్సెప్ట్ మీద ఉంటుంది.
అవును.
అంటే రెగ్యులర్గా ఒక లవ్ స్టోరీయే చేయాలి అలా ఉండదు ఆయనకి. ఆయన ఒక మూవీ చేశారంటే దానిలో ఒక కాన్సెప్ట్ ఖచ్చితంగా ఉంటుంది, ఒక మెసేజ్ ఉంటుంది ఖచ్చితంగా. ఆయన చేసిన ప్రతి మూవీ కూడా ఆయన చాలా బాగా చేశారు, చాలా బాగుంటాయి. అంటే అది జడ్జ్ చేయడం నేను ఎవరిని కానీ జనరల్లీ ఒక ఫ్యాన్గా చెప్తున్నాను, ఆయన చాలా డిఫరెంట్ కాన్సెప్ట్స్ తీస్తారు. అయితే రెహమాన్ గారు కంపోజ్ చేసిన కొమరం పులి మూవీలో అమ్మ తల్లి అని ఒక సాంగ్ ఉంటుంది.
అవును.
ఆ సాంగ్ అంటే నాకు ఎందుకో చాలా ఇష్టం. అంటే అదో డిఫరెంట్గా ఉంటుంది, సమ్ బ్రెత్లెస్ సాంగ్ లాగా ఉంటుంది. ఓ చోటుకి చోటుకి తీడికి తీడు నాడు తాగిన చూపులు కొట్టుడు, చీటికి మాటికి మాటికి చీటికి హాడికి తాగిన ఊపిరి కొట్టుడు, తాడగ తాడి తాకి చక్కెర చేరే చక్కెర కొట్టుడు, మిట్టగా మేడుగా మనసే మీటి మాటలు చెప్పే చేతులు కొట్టుడు, కొట్టిన వాడే దగ్గర జరిగే దగ్గర జరిగే ప్రేమను పెరిగి ప్రేమను పెరిగే ఓ ప్రేమను పండగ నోములు పండగ మోములు జంబల మళ్ళీ కొట్టాలే అంతే. ఇంకా బ్రెత్ సరిపా
అమ్మ అమ్మ తల్లి, నిజం చాలా మంచి సాంగ్.
చాలా బాగుంటుంది. నోర్మూయవే నోటి ముత్యాల్ జానియకే అమ్మ తల్లే, నోర్మూయవే నోటి ముత్యాల్ జానియకే, నోటి ముత్యాల్ జానియకే, నోటి ముత్యాల్ జానియకే, నోటి ముత్యాల్ జానియకే.
అలాంటిది పంజాలో కూడా ఒక సాంగ్ ఉంది.
అవును, పంజాలో ఆ టైటిల్ సాంగ్, ఆ టైటిల్ సాంగ్ అయితే అది నేను మర్చిపోలేను.
అది అది ఈ టైప్
ఏ చిర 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 చూపులే పంజా నర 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 ఊపిరే పంజా, అదొక పంచ్ ఉంటుంది ఆ సాంగ్లో, చాలా బాగుంటుంది.
అది అసలు ఎంత బ్లాక్ బస్టర్.
ఎప్పుడైనా ఇలా కార్లో అలా వెళ్ళినప్పుడు కానీ ఫుల్ వాల్యూమ్ పెట్టుకొని ఆ సాంగ్ పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది అది.
ఇంకొక పాట ఉంది అందరికి ఇష్టమైన పాట పంజాలో, చాలామంది సింగర్స్కి ఇష్టం అది.
క్షణం క్షణం అదా
అది కూడా కాదు, నాకు ఇష్టం, మరి మీకు ఇష్టం లేదేమో కానీ అది ఐటమ్ సాంగ్ ఎయిరా సే, అది అసలు మామూలుగా ఉండదు.
చెప్పండి ఏది? అది బ్లాక్ బస్టర్ హిట్ అది.
అది అది మామూలు సాంగ్ కాదు అది. అది ఎంత మంచి సాంగ్ అది. అది అది పాడగలరా?
అవును, పంజా మూవీలో మీరు చెప్పినట్టు వేరా చేవేరా సాంగ్ చాలా బాగుంటుంది. అది మీ అందరి కోసం నేను పాడి వినిపిస్తాను.
వెయ్యిరా చెయ్యి వెయ్యిరా ఎక్కడెక్కడో చెయ్యి వెయ్యిరా ఎక్కడక్కడే చెయ్యి వెయ్యిరా అక్కడే తోచేసైరా కసి కౌగిలి వైరా రా నన్ను పిట్ట పిట్ట పిండైరా ఉన్న ఊపిరి తీసైరా కొత్త ఊపిరి పోసైరా తలగడలా నని పారాల జడిని అణిచేరా కలనైన నువ్వు కోరుకున్న నిధిలా దొరికారా వెయ్యిరా చెయ్యి వెయ్యిరా ఎక్కడెక్కడో చెయ్యి వెయ్యిరా అక్కడక్కడే చెయ్యి వెయ్యిరా అక్కడే తోచేసేరా.
ఇదే ఫోర్స్ని మీరు పాడుతా తీయగల అసలు ఇవి ఏం పెట్టుకోకండి. ఎదురుగా మీ ఎదురుగా బాలసుబ్రహ్మణ్యం గారు కాకుండా కాళీచరణే ఉన్నాడని అనుకొని పాడండి. నిజంగా చెప్తున్నాను, చాలా బాగా పాడుతున్నారు.